డోన్ నియోజకవర్గం ప్యాపిలిపట్నానికి చెందిన Dhone market yard chairman Narayanamurthy, ఆయన అనుచర వర్గం వైఎస్ఆర్సీపీ పార్టీని వీడి డోన్ మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ సమక్షంలో తెలుగుదేశం పార్టీ కండువ కప్పుకున్నారు. అనంతరం రాజనారాయణమూర్తి మాట్లాడుతూ తన కుటుంబం, తన వర్గం అంతా కలిసి వైఎస్ఆర్సీపీ పార్టీని వీడి కోట్ల కుటుంబంపై ఉన్న నమ్మకం, అభిమానంతో కోట్ల సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగిందని, రాబో ఎన్నికల్లో డోన్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గెలుపు కోసం పనిచేస్తారని వారు తెలిపారు.
కండువాలు వేసుకున్న వాళ్ళందరూ కూడా ఎవరి స్థానాలలో వాళ్ళు ఆసీనులు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
విమర్శించాలని మేము ఎప్పుడు అనుకోలేదు. మీరు విమర్శిస్తున్నందుకు నేను ఈరోజు ఈ మాట చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ అవకాశం నాకు ఈరోజు వచ్చింది కాబట్టి నేను ఖచ్చితంగా చెప్ మా మనుషులకు నేను చెప్తున్నాను, అంతేగాని మీకు కాదు అని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు మూర్తి గారు వచ్చినారంటే ఎందుకు వచ్చినారనేది ఒక్కసారి తిరిగి పునర పునరాలోచించుకోండి. మీరు ఆయన ఎంతసేపు ఉన్నా కూడా మీ కుటుంబం అంటే మాకు ఇట్లాంటి కుటుంబాలు ఇంకా ఎన్నో ఉన్నాయి, అవి కూడా తొందరలోనే మా దగ్గరకు వస్తా ఉన్నారు. ఖచ్చితంగా కూడా మేము వాళ్ళని ఆదరిస్తాము. పాత వాళ్ళు ఉన్నారు, కొత్త వాళ్ళు లేరనేది, ఎందుకంటే అందరినీ మేము సమానంగానే చూసుకుంటాం. మేము ఎవరినేమి దూరం పెట్టము, ఎవరినేమి చేయము. ఎందుకంటే మనుషులు వస్తారు తప్పకుండా కూడా. వాళ్ళేమి డబ్బులు కాసించి దానికి కాసించి కాదు, వీళ్ళైతే పని చేస్తారు, వీళ్ళైతే మాకు బాగుంటారు అనే ఉద్దేశంతోనే వస్తున్నారు. కానీ మాకు ఒకవేళ డబ్బులు లేకపోవచ్చు, ఏం లేవు, కానీ మా వెనుక మాత్రం కోట్ల కొద్దీ మనుషులు ఉన్నారు. వాళ్ళ ఆశీర్వాదమే మాకు చాలు అనేది మాత్రం నేను ఈ సభాముఖంగా కూడా ఆయన తెలియజేసుకుంటున్నాను. కూడా ఈరోజు నారాయణ నారాయణమూర్తి వచ్చినాడు అంటే ఖచ్చితంగా కూడా ఆయన మా అభిమానంతోనే వచ్చినాడు తప్ప వేరే విధంగా కాదు. ఎవరిని విమర్శించాలని కూడా అనుకోలేదు, మేము ఎవరిని విమర్శించాము కూడా. దయచేసి ఇప్పటికైనా మాట్లాడుకోమని చెప్పి ఇప్పటికే అందరూ లేట్ అయిపోతుంది.
నాతో చర్చలు చెప్పి నాకు ఖచ్చితంగా మున్సిపల్ చైర్మన్ కానీ మున్సిపాలిటీ కాకుంటే ఎంపీపీ పదవి కానీ ఇస్తానని చెప్పి మాట చెప్పి మన తిరుపతి తిరుపతి దేవుని దగ్గర తీసుకుపోయి కలుగుంట దేవ కలియుగ దైవం వెంకటస్వామి సన్నిధికి తీసుకుపోయి నాకు మాట చెప్పి నీకే లేదా ఇస్తానని చెప్పి చెప్పి అక్కడ మాట ఇచ్చిన తర్వాత నేను పేదలకు వచ్చి వైఎస్ఆర్సీపీలో చేరి అన్నకు నాకు సాధనైనంత నా శక్తి ఉన్నంత వరకు అన్న కోసం నేను పనిచేస్తున్నాను.
తర్వాత తర్వాత జరిగిన పరిణామాల్లో ఈ మున్సిపాలిటీ ఎలక్షన్ దగ్గరకు వచ్చేసరికి నీకు నేను మాట చెప్పలేదన్నంత దిగజారిన మాటలు మాట్లాడిన పెద్ద మనిషి మన మంత్రివర్యులు. మీరు దయచేసి నాలాంటి నేనే కాదు, నాలాంటి ప్రతి చిన్న కార్యకర్త కూడా బేతంచెర్లలో చాలా ఇబ్బంది పడుతూ, ఏమంటే ఆయన ఎంతో భయపడుతూ మంత్రి అయినా ఏమైనా ఇబ్బంది పెడతాడో బయటికి పోలేక ఆయనతోనే అలాగే ప్రయాణం చేస్తున్నారు. అలాంటి కార్యకర్తలు, అలాంటి నాయకులు చాలా మంది బేతంచెర్లలో ఉన్నారు. కాకపోతే నేను నాకు ఎప్పుడైతే మాట ఇచ్చి మాట తప్పినాడో ఇంకా లాభం లేదు, అయినా ఏం చెప్పినా కూడా ఈయన దగ్గర పనిచేసి కూడా వేస్టే అని చెప్పి నేను కొద్దిగా స్తబ్దతగా ఉన్న రోజుల్లో ఇప్పుడు మళ్ళీ మన కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ గా డిక్లేర్.
ప్రేమ, వాళ్ళు చేసిన ప్రజాసేవ, వాళ్ళు నాకు అందించిన అభిమానం, కేవలం ఆ అభిమానంతోనే నేను ఈరోజు ప్రజెంట్ మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఉంటూ ఉన్నాను. అది వదులుకొని నేను ఈరోజు తెలుగుదేశం పార్టీ చేస్తున్నానంటే కేవలం వాళ్ళకున్నే సత్సంబంధాలు, కోట్ల కుటుంబానికి ఉండే స- సం- సత్సంబంధాలు, వాళ్ళ మీద ప్రేమ, అభిమానం, వాళ్ళు చూపించే నా మీద అభిమానంతోనే నేను చేరుతున్నాను తప్ప వేరే ఉద్దేశం లేదు. నాకు ఒకరిని విమర్శించే అంత నా స్థాయి కూడా కాదు. నాకు మంచి నాయకుడితో నాయకులు వాళ్ళు, మా మా గ్రాండ్ ఫాదర్, మా ఫాదర్ నాకు కూడా మంచి ఆ, నాయకులని గుర్తించే నేను ఈరోజు మా మార్కెట్ యార్డ్ వదు- వదులుకొని కూడా తెలుగుదేశం పార్టీ కోట్ల కుటుంబం సమక్షంలో చేరినాను.
అలా వైసీపీ పార్టీని వదులుకోవడానికి కారణాలు?
నా కోట్ల కుటుంబంతో ఉన్న సన్నిహితము, వాళ్ళ మీద ప్రేమ.
మార్కెట్ యార్డ్ చైర్మన్కి రాజీనామా చేస్తారా?
చేయలేదు, మరి ఉండేది టూ అండ్ హాఫ్ మంత్సే చేయలేదు, మనకేం అట్లే ఉంటూ.
రేపు వస్తారు, ఆయన అభివృద్ధి చేస్తారనే ఉద్దేశంతోనే మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినటువంటి రాజా నారాయణమూర్తి ప్యాపిలి మండలం నుంచి రాజా నారాయణమూర్తి గారు మా పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఎందుకంటే రాజా నారాయణమూర్తి అనేట ఆయన మాకు కొత్త కాదు, కానీ ఈ పార్టీ అంటే కూడా ఎప్పుడూ వచ్చేవాడు కాదు. మేము ఈ పార్టీలో ఉన్నందుకు మా మా సొంత అంటే సొంత మనిషిలాగా మా గూటికి రావడం అనేది గొప్ప విశేషం. అదేవిధంగా ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలు ఇక్కడ డోన్ దాంట్లో చూసినామంటే, డోన్ అసెంబ్లీ నియోజకవర్గంలో చూసినామంటే ఎక్కడ కానీ అభివృద్ధి జరగలేదు. ఆ అభివృద్ధిని మేము చేసి చూపిస్తాము అని చెప్పి మాత్రం వాళ్ళకి తెలియజేస్తున్నాము. ప్రజలకు అందరికి కూడా, ప్రజలందరూ కూడా మా పక్షాన ఉన్నారు. తప్పకుండా ఇటువంటి మంచి మనుషులు వచ్చినందుకు మేము వాళ్ళకే చేస్తాం కానీ వేరే వాళ్ళకి చేయము అనేది మాత్రం చెప్పారు.
ప్యాపిలిలో ఇంకెంతమంది మన పార్టీలో చేరుతారు చేరబోతున్నారు త్వరలో?
వస్తారు అందరు, త్వరలోనే అందరు వస్తున్నారు, వస్తున్నారు, వారు చేరుతున్నారు. మా అంటే మా కుటుంబం అంటే ఇష్టపడేటోళ్ళు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి చేస్తుందనే ఉద్దేశంతోన మేము కూడా మీ దగ్గరికి వస్తాము అని చెప్పి అంటున్నారు. రేపు ఊర్లు కూడా ఖాళీ కావచ్చు, మీరు దాని గురించి ఏమి సంశయం పడొద్దండి. ఆ రోజు వచ్చిన రోజు ఖచ్చితంగా మా వాళ్ళు మా దగ్గరికి వస్తారు.